నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డికి పైసల కుమార్ రెడ్డి అని టీడీపీ నేత రూప్ కుమార్ యాదవ్ నామకరణం చేశారు. రాజకీయాలలో విమర్శలు తట్టుకోలేక సంస్కారహీనంగా వ్యాఖ్యలు చేసే ప్రసన్న 6 సార్లు ఎమ్మెల్యే కావటం దుర్మార్గమని రూప్ కుమార్ యాదవ్ అన్నారు. ప్రసన్న వ్యాఖ్యలను సమర్థించిన వైసీపీ నేతలపై ఆయన మండిపడ్డారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నా వద్దకు ప్రసన్న సన్నిహిత వ్యక్తి వచ్చి ప్రశాంతమ్మ వద్ద నుంచి ₹1 కోటి ఇప్పించాలని కోరారని, ఎక్సైజ్ సిఐ వద్ద నుంచి 10 సంవత్సరాల క్రితం 10 లక్షల అప్పులు తీసుకుని ఎగ్గొట్టిన వ్యక్తి ప్రసన్న అని ఆరోపించారు. అనిల్ కుమార్ యాదవ్ కు ప్రశాంత్ రెడ్డి గురించి మాట్లాడే అర్హత లేదని ఆయన స్పష్టం చేశారు.
ఈ మధ్య గత వారం రోజులుగా నెల్లూరులోనే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా చర్చకు దారి తీసినటువంటి పరిస్థితులు మనం అందరం చూసాం. ఈరోజు కూడా దానికి సంబంధించి నల్లపరెడ్డి పైసలన్నా మరికొంతమంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాత్రికేయుల సమావేశం పెట్టి సిగ్గు ఎగ్గు లేకుండా మాట్లాడడం జరిగింది. నేను ఒక ప్రశ్న అడగబోయే ముందు ఆ కుటుంబ సభ్యుల్ని క్షమించమని కోరుకుంటూ, ఇదే పైసలన్న కుటుంబ సభ్యులు కానీ రాజకీయాల్లో కూర్చుంటే మహిళలు, వారి తల్లిగారో వారి శ్రీమతి గారో రాజకీయాల్లోకి వచ్చినప్పుడు కొంతమంది పనికి మాలిన వెధవలుడైనా ఈ పైసలన్న మాట్లాడితే వీళ్ళు తట్టుకునే వాళ్ళ అని అడుగుతున్నా. ఆయన పక్కన ఇంకొక ఆయన మంగళం సీను, నెల్లూరు మంగళం సీను, నెల్లూరు మంగళం సీను అలియాస్ అనిల్ కుమార్, ఏం మాట్లాడినా ప్రసన్న కొద్దిగా మాట్లాడాడు. నిన్ను కూడా అడుగుతున్నా, నా రక్త సంబంధికుడు అని అడుగుతున్నా, మా వదినని క్షమించమని ముందుగా కోరుకుంటూ, కాంగ్రెస్ పార్టీ ఏ కార్యక్రమం చేపట్టినా జిల్లాలో ఎవ్వడు కనీసం ఆహ్వానం కూడా ఉండదు. అది ఆయన బతుకు. ధర్మేశ్వర జిల్లా నుంచి పోయి జగనన్నని బతిలాడుకుంటే జగన్మోహన్ రెడ్డి గారిని తోక ఒకటి తెలియదు, తోక పిఏసి అని తోక ఒకటి ఇచ్చారు ఆయనకి, ఈయనకి, తోడు దొంగలు ఇద్దరికి. జిల్లాలో ఇంకెవరు లేరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి. ఈ ఇద్దరు తోడు దొంగలు పిఏసి అని ఒకటి పక్కన పెట్టారు. ఒక్క కార్యక్రమానికి ఆహ్వానంలే. కనీసం వారం రోజుల క్రితం రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, అది నీ బతుకు. రాజశేఖర రెడ్డి గారి జన్మదినానికి నీకు ఆహ్వానం లే, నీ బతుకు అది. ఇట్లాంటి ఏదో కార్యక్రమం చేస్తే పక్కన కూర్చొని స్లైడ్ పైకను, స్లైడ్ కొంచెం కిందకను, ఇది నీ బతుకు. నువ్వు ఓడొచ్చి ప్రభాకర్ రెడ్డి గారి గురించి, ప్రశాంతమ్మ గారి గురించి మాట్లాడుతున్నావే. ఎన్నిసార్లు వాళ్ళ ఇంటికాడ నువ్వు నేను ఇద్దరు నిలబడుకొని సంచులు తెచ్చుకున్నావు, మర్చిపోయావా మంగళం సీను?
మంగళం సీను, నువ్వు నేను ఇద్దరం కలిసికట్టుగా చేతులు కట్టుకొని సంచులు తెచ్చుకుంది మర్చిపోవాకయ్యా. మాట ముందు డబ్బున్నోళ్ళు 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 డబ్బున్నోడు డబ్బున్నోడే సంపాదించుకుంటాడు, కష్టం చేస్తున్నాడు, దేశ విదేశాల్లో పని చేసుకుంటున్నాడు, సంపాదించి తను సంపాదించిన సంపాదనలో ప్రజలకు ఖర్చు పెడుతున్నాడు. అవును డబ్బున్నోడే, నీలాగా ప్రజా సంక్షేమ నిధులు దోచుకొని నాకు ఆడ ఏం లేవు, పిల్లకాయల ఫీజులు కూడా కట్టుకోలేకున్నా, చూడండి స్కూల్ నుంచి మెయిల్ వచ్చింది, ఫీజులు కూడా కట్టలేకున్నా. ఇది కాదు వాళ్ళ పరిస్థితి. 10 మందికి సేవ చేస్తారు, సంపాదిస్తారు, డబ్బున్నోళ్ళు, డబ్బు కలిగిన వాళ్ళు 10 మందికి పెట్టేవాళ్ళు. తీసుకున్న వాళ్ళు మనం ఉన్నాం, నేను నువ్వు ఇద్దరమే. అన్నా ప్రభాకర్నా లోకల్ బాడీ ఎలక్షన్స్ అన్నా, అన్నా ప్రభాకర్నా ఎమ్మెల్యేకి పోటీ చేస్తున్నావు, తెచ్చినోడు నేను, మోసినోడు నేను, మర్చిపోబాక నాయనా. కొత్తగా ఈరోజు ఇంకొక ఆయన మాట్లాడు, అన్ని పాములు వేసి ఏళ్ళు పాము కూడా లేసిందంట. ఒక ఆయన ఈరోజు కొత్తగా ఆయన ఆవేశంగా ఏదేదో మాట్లాడు. అసలు రూరల్లో ఆయన ఒక ఇన్ఛార్జ్ అని అది ఎవరికి గుర్తు కూడా ఉండట్లా, ఎప్పుడో అప్పుడప్పుడు వస్తాడు, తళుక్కుమంటాడు. పాపం ఆయన కూడా మాట్లాడాడు ఈరోజు. ఆయనకి ఏమొచ్చిందో, ఎవరేం చెప్పారో, ఎవరేం మాట్లాడమన్నారో నాకు తెలియదు. ఆయన ఇన్ఛార్జ్ పోయేటట్టుంది, ఇంకొక ఆయన ఎవరైనా కొత్తగా వచ్చి ఆయన ఇన్ఛార్జ్ పెరుక్కుంటానేమో. ఆయన కూడా ఎప్పుడు ఇలా మాట్లాడినా ఆయన కూడా మాట్లాడాడు కొత్తగా. పాపం ఆయన ఎమ్మెల్సీగా పోటీ చేసినప్పుడు ఏం జరిగిందో ఒక్కసారి గుర్తు చేసుకో విజయన్న. అంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు, ఇంతకంటే నేను చెప్పడం సంస్కారం కాదు. దయచేసి ఈ సందర్భంగా నల్లపరెడ్డి పైసలన్నకి, మంగళం సీనుకి, కొత్తగా నోరు ఈరోజు ఆవేశంగా మాట్లాడిన విజయన్న గారికి కూడా చెప్తా ఉన్నాం, జిల్లాలో ఉన్న మిగతా అందరికీ రాజకీయాలు పక్కన పెట్టి మీ ఇంట్లో మీ కుటుంబ సభ్యులకి ఈ విధంగా జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారో రాజకీయాలు పక్కన పెడతాం కాసేపు. నెల్లూరు జిల్లా రాజకీయాలు గబ్బు పట్టించింది ఎవరు, గబ్బు పట్టిస్తున్నది ఎవరు? నోటికి ఎంత వస్తే అంత, నోటికి ఎంత వస్తే అంత. అసలు రాజకీయాల్లోనే కాదు, వ్యక్తిగతంగా ఒకరినొకరు మాట్లాడుకునే దానికి కూడా వినలేనటువంటి అసహ్యకరమైనటువంటి భాష, పదజాలం. నెల్లూరు జిల్లా రాజకీయాల్లో ఒక విలువలు ఉన్నటువంటి జిల్లాలో వీళ్ళిద్దరి వల్ల గబ్బు పట్టిపోయింది. నల్లపరెడ్డి పైసలన్నా మంగళం సీను ఎప్పుడైతే ఈయన అసెంబ్లీలో ప్యాంటు జిప్పిప్పాడో ఆ రోజే రాష్ట్రంలో నెల్లూరు జిల్లాకి ఇదైంది. ఈయన గురించి చెప్పండి, ఇందాక చెప్పినట్టు ఎవడైనా విమర్శిస్తే రాజకీయాల్లో విమర్శకి హుందాతనంగా స్వీకరించాలా?
సద్విమర్శ చేసుకోవాలి. ఇదేందని ఇది నోటికి ఎంత వస్తే అంత, నోటికి ఎంత వస్తే అంత, దానికి మళ్ళీ ఎగ్జిబిషన్. దయచేసి ఇది మంచి పద్ధతి కాదు. ఇదే విధంగా కానీ కొనసాగితే మీరు అనుకోవచ్చు మాకేమని, ఇదైతే మంచి పద్ధతి కాదని చెప్పి ఈ సందర్భంగా అటు పైసలన్నకి ఒత్తాసు పలికే ప్రతి ఒక్కడికి, ఏ ఒక్కడికైనా నీ దరిద్రపు నోరు పారేసుకున్నందువల్ల ఒక్కడు కూడా సానుభూతి చూపించాలి రాష్ట్రం నుంచి. ఒక్కడు జగన్మోహన్ రెడ్డి కాదు కదా నిన్ను పరామర్శించేదానికి ఒక్కడంటే ఒక్కడు రాలా, ఒక్కడు కూడా రాలా. మిథున్ రెడ్డి గారు వచ్చినా ఆయన ఆ రోజు పార్టీ కార్యక్రమానికి వచ్చి అసహ్యంగా ఉంటుంది కాబట్టి వచ్చి కనబడిపోయాడు. అది నీ బతుకు, మీ బతుకు అది. రాష్ట్రం నుంచి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు నిన్ను పరామర్శించేదానికి రాలా. వాళ్ళ ఇంట్లో వాళ్ళ గురించో మాట్లాడుంటే ఒప్పుకుంటారా అని అడుగుతున్నా. నువ్వు ఒప్పుకునేవాడినావో కానీ నాలాంటి ఒంట్లో నెత్తురో చీము ఉండేవాడైతే ఒప్పుకునే ప్రసక్తే లేదు. అవి చిన్న మాటలు అంటే పాపం చిన్న మాటలు. నెల్లూరు జిల్లా రాజకీయాల్లోనే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో ఎమ్మెల్యే స్థాయి నాయకుడు కాదు, చిన్న సర్పంచ్, గ్రామ సర్పంచ్, వార్డు మెంబరు కూడా రాజకీయాల్లో ఉండే మహిళలే కాదు, సగటు మహిళని కూడా మాట్లాడేదానికి ఆలోచన చేసే పరిస్థితి ఉన్నటువంటి భాష ఒక పబ్లిక్ మీటింగ్లో మాట్లాడితే సిగ్గు లేకుండా దాన్ని సమర్థించుకుంటూ కొంతమంది పనికి మాల ఎదవల పక్కన కూర్చొని ఈ పైసలన్నా ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఇతని క్యారెక్టర్ గురించే నెల్లూరు జిల్లా ప్రజలందరికీ తెలుసు. ఎంత దారుణంగా వ్యవహరిస్తాడో. అవసరం వస్తే డబ్బుల కోసం, పైసల కోసం కాళ్ళైనా పట్టుకుంటాడు. కాకపోతే సొంత తమ్ముణ్ణి కూడా, రక్తం పంచుకు పుట్టిన సొంత తమ్ముణ్ణి కూడా అనరాని మాటలు అంటాడు. మాటక ముందు నల్లపరెడ్డి కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం, నల్లపరెడ్డి కుటుంబం, 6 సార్లు శాసనసభ్యుడు, 6 సార్లు శాసనసభ్యుడు, మాజీ మంత్రిని మాట్లాడుతున్నారే. 6 సార్లు శాసనసభ్యుడనే వ్యక్తి నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి గారి కడుపున పుట్టిన వ్యక్తి, వరుసకి సోదర అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల గురించే అనేక సందర్భాల్లో అమ్మా ప్రశాంతమ్మ దేహి అని, అమ్మా ప్రశాంతమ్మ దేహి అని అనేక సందర్భాల్లో డబ్బులు తీసుకొని వచ్చుకొని నియోజకవర్గానికి తీసుకెళ్లి వారిద్దరిని, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని, ప్రశాంతమ్మ గారిని పుణ్య దంపతులు అని చెప్పి అనేక రకాల పూజా కార్యక్రమాలు, దైవ కార్యక్రమాలు, రసలింగేశ్వర స్వామి అభిషేకం, ఎన్నో రోజులు కాలా ఇవి, ఎన్నో రోజులు కాలా ఇవన్నీ చేసిన ఈ ప్రసన్న కుమార్ రెడ్డి ఇదేనా నేర్చుకుంది? ఆయన చెప్తాడు సలహా, ప్రశాంతమ్మ రాజకీయాలకు కొత్త, నువ్వు నాలాగా పనికి మాల మాటలెట్ట మాట్లాడాలా, నాలాగా ఎదవ పనులు ఎట్ట చేయాలా, నాలాగా కమిషన్లు ఎట్ట తీసుకోవాలా అని చెప్పి నేర్చుకోవాలా మా ప్రశాంతమ్మ గారు అని అడుగుతున్నా. సొంత తమ్ముడు, తోడబుట్టిన తమ్ముళ్ళనే నీ కులదైవం అయినటువంటి కోటలో ఉన్న కోటమ్మ దేవస్థానానికి పోయి మీడియా మిత్రుల సాక్షిగా టెంకాయ కొట్టి ఈ రోజుతో నాకు, నా తమ్ముళ్ళకి, నా కుటుంబానికి ఎటువంటి సంబంధం లేదని చెప్పి వచ్చిన నీచ చరిత్ర కలిగిన నువ్వు మళ్ళా ఎన్నికలు వచ్చాయి, వాళ్ళ అవసరం నీకుందే, మళ్ళా గుడికెళ్ళి అమ్మా కోటమ్మ నన్ను క్షమించు, మళ్ళా మా తమ్ముడు నేను దగ్గర తీసుకుంటున్నా. ఇది నేను చెప్పే మాట కాదు, ఇది నేను చెప్పే మాట కాదు. ప్రశాంతమ్మ గారు ఏం మాట్లాడారు మీ గురించి? నీకు అంతా ఆవేశపడిపోయి వ్యక్తిగత దోషాలకు దిగాల్సినటువంటి దారుణమైన మాటలే మాట్లాడలేదే ప్రశాంతమ్మ గారు. పర్సంటేజీల ప్రసన్న, ప్రతి పనికి నువ్వు పర్సంటేజ్ తీసుకుంటావు అని మాట్లాడారు. దానికి తిరిగి ఏదైనా సమాధానం చెప్పాల్సి చెప్పు. రాజకీయాల్లో విమర్శలు తట్టుకోలేని నువ్వు 6 సార్లు శాసనసభ్యుగా ఉండేవు. గతంలో అనేక సందర్భాల్లో చూసాం, మీడియా గురించి ఎట్టంటే మాట్లాడుతున్నాడు, మీడియా సంస్థల చైర్మన్ ఎట్టంటే మాట్లాడుతున్నాడు. బహుశా TV5 chairman గారిని అనుకుంటా. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాడు. ఈయన సంస్కారం గురించి, రాజకీయాల్లో నెల్లూరు జిల్లా రాజకీయాల గురించి నీతి వాక్యాలు మాట్లాడుతున్నాడు. ఆశ్చర్యంగా ఉంది. అసలు ఇప్పుడు నేను చెప్పబోయే విషయం కానీ వింటే మీకు ఆశ్చర్యం కలుగుతుందేమో, ఇది వాస్తవం. నా దగ్గరికి నిన్న సాయంత్రం ఒక అతను వచ్చాడు. ఆయనకి బాగా ముఖ్యమైనటువంటి వ్యక్తి, నల్లపరెడ్డి పైసలన్నకు అత్యంత ఆంతరంగికుడు నా దగ్గరికి వచ్చాడు. రూపం మాట నీతో మాట్లాడాలంటే పోయా ఏమన్నా అని. దాదాపు 40-50 లక్షల రూపాయల పైన నష్టపోయినాడంట. మేడం అడిగి 1 కోటి రూపాయలు డబ్బులు ఇప్పిమని నాకు చెప్పాడు. 1 కోటి రూపాయలు మేడం అడిగంటే ఇప్పిగలుగుతావా అని చెప్పి నల్లపరెడ్డి పైసలు అన్న మనిషి నా దగ్గరకు వచ్చాడు. ఇది మీ చరిత్ర, ఇది మీ చరిత్ర. పైకేమంటే ఏమేమో మాట్లాడుతున్నారు. నా దగ్గరకు మనిషి వచ్చి మేడం అడిగి ఇంత నష్టపోయి ఉన్నాము, ఇబ్బందుల్లో ఉన్నాము, ఏమిటా ఈయనకుండే ఇబ్బందులు? హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసిరండి.
హైదరాబాద్లో ఈయన కట్టిన ఇల్లు ఒక్కసారి చూసిరండి. ఎక్కడి నుంచి వచ్చాయి నీకు డబ్బులు? నువ్వు ఏ వ్యాపారం చేసావు? నువ్వు ఏ వ్యాపారం చేస్తే ఇంత డబ్బులు వచ్చాయి? పర్సంటేజ్ తీసుకున్నావు అని మాట్లాడిన దానికి చెల్లెలు వరుస అయ్యేటటువంటి ఒక మహిళా శాసనసభ్యురాల్ని శత్రువు సైతం మాట్లాడిన విధంగా మాట్లాడిందే కాకుండా దాన్ని సమర్థించుకుంటూ పనికి మాల ఎదవల్ని కొంతమందిని పక్కన పెట్టుకొని పనికి మాల ఎదవలని ప్రసన్న మాట్లాడాడు, కొద్దిగానే మాట్లాడాడు, చిన్న మాటలే మాట్లాడాడు. నీ ఇంట్లో మీ తల్లినో మీ ఆవిడనో మీ బంధువులు అంటే ఆ నొప్పి తెలుస్తుంది. మన ఇళ్లలో వాళ్ళు ఎవరైనా అంటే తెలుస్తుంది ఆ బాధ. గత అనేక సంవత్సరాలుగా ఎంతో మంది కాడ డబ్బులు తీసుకో ఉన్నాడు మా పైసలన్నా. వీళ్ళిద్దరు మా అప్పు తీసుకోవడం తప్పు కాదు, అప్పు తీసుకోవడం తప్పు అని ఎవ్వడూ చెప్పడు. అప్పు తీసుకొని ఎగ్గొట్టడమే తప్పు, తీసుకున్నటువంటి అప్పునే ఎగ్గొట్టడం తప్పు. ఒకే ఒక ఉదాహరణ చెప్తా మీకు. వసంతరావు గారిని పాపం ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ వసంతరావు బుచ్చిలో ఎక్సైజ్ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఉన్నాడు. బుచ్చికి బై ఎలక్షన్లు వచ్చాయి. సార్ ఎన్నికలు జరుగుతున్నాయి, డబ్బులు అవసరం, ఎన్నికలు అయిపోగానే ఇచ్చేస్తా, 10 లక్షలు అత్యవసరం అంటే పాపం జీతాల మీద జీతభత్యాల మీద ఉండే ఆ అధికారి ఒక శాసనసభ్యుడు అడిగాడు, 10 లక్షలు ఇచ్చాడు. 10 ఏళ్ళు తిరిగాడు. మూలాపేటలో ఉన్నాడు పాపం, మా ఇంటి పక్కనే, రిటైర్డ్ అయిపోయాడు. నా కాడికి ఎన్నిసార్లు వచ్చాడు, రూపు నేను రిటైర్డ్ అయిపోయా, నాకు ఏం లేదు, 10 లక్షలు డబ్బులు రావాలా, నువ్వైనా చెప్పు, నువ్వైనా చెప్పని. ఇటువంటి బాధితులు అనేక మంది జిల్లా వ్యాప్తంగా కోవూరు నియోజకవర్గం దగ్గర నుంచి, కోట వాకాడు దగ్గర నుంచి హైదరాబాద్ దాకా కనపడిన దగ్గరల్లా పాపం మా ఆదాల ప్రభాకరన్ గారు కూడా డబ్బులు తీసుకున్నాడు, ఇంటి కాగితాలు పెట్టి. ఈ రోజుకి లే, ఈ రోజుకి లే, మీరు కావాలంటే అడగొచ్చు ఆయన్ని. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీరు మీడియా మిత్రులు మీ అందరికీ తెలుసు, వస్తాడు నెల్లూరుకి, అడగండి. మరి నిజమైన పత్రాలు ఇచ్చున్నాడో కలర్ జిరాక్స్ ఇచ్చున్నాడో మాకైతే తెలియదు. నెల్లూరులో అనుకుంటా ఉంటారు ప్రసన్న కుమార్ రెడ్డి దగ్గర ఏ ఆస్తికి సంబంధించిన 3 రకాల కాగితాలు ఉంటాయి, 3 కాగితాలు, ఒకటి ఒరిజినల్, 2 కలర్ జిరాక్స్. మరి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి ఏమి ఇచ్చినాడో మాకైతే తెలియదు. ఇటువంటి పైసలన్నా మాట్లాడిన ఏదో మాటలకి సిగ్గుతో తలదించుకోకుండా సమర్థించుకుంటూ ఈరోజు కూడా పరుష పదజాలం వాడాడు. మీడియా మిత్రులందరూ గమనించారు, పరుష పదజాలం వాడాడు. ఆయన అనుకుంటే 5,000 మంది 10,000 మంది వచ్చేస్తారంట, ధ్వంసం చేసి వెళ్ళిపోతారంట. 5,000 మంది 10,000 మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. రెండే ఎవరో వచ్చేవాళ్ళు రండి, ఆ వచ్చే 5,000 మంది 10,000 మంది ధ్వంసం చేసి వెళ్ళిపోండి. ఎవరో రండి. నల్లప్పరెడ్డి కుటుంబానికి మొత్తం అభిమానులు ఉన్నారు. 5,000 10,000 మంది వచ్చి ధ్వంసం చేసి వెళ్ళిపోతారు. టెంకాయ కొట్టి నాకు వాళ్ళకి సంబంధం వదిలేసారు. నీకు జిల్లా వ్యాప్తంగా నీకు అభిమానుల సంగతి దేవుడు నాయన. నీవు అప్పులు తీసుకున్నటువంటి బాధితులు ఉన్నారు 5-6 వేల మంది. నువ్వు బాకీలు కట్టాల్సిన వాళ్ళు ఉన్నారు చాలా మంది, 5-6 వేల మంది. ఏ బాధితులు కడుపు మండి మన ఇంటి మీదకి వచ్చారో పాపం, ఏ బాధితులు కడుపు మండి వచ్చారో ఆ ఇంటి మీదకి ఎగ్జిబిషన్ పెట్టున్నాడు. ఎవరింటికి రాకూడదు, పోయిరండి పైదాకా పోయి చూసుకోన్నాడు. పోయిరండి పైదాకా పోయి చూసుకోరు అన్న, పైదాకా పోయిరా అన్న, చూసిరా అన్న, అక్క పైదాకా పోయిరా అక్క, చూసిరా అక్క. ఎగ్జిబిషన్ నెల్లూరులో కొత్త రకం ఎగ్జిబిషన్. మామూలుగా మనం ఎగ్జిబిషన్ పోవాలి, టికెట్ కొనుక్కొని పోవాలి, ఫ్రీ. దానికి వేరే బోనస్ వేరే దగ్గర పెద్ద అమౌంట్ల కోసం నువ్వు ఆశిస్తూ ఈ రోజుకి ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నావు. ఇప్పటికైనా మీ పద్ధతి మార్చుకోకపోతే, పైసలన్నా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పెద్ద మనిషి కావచ్చు, కేవలం ప్రభాకర్ రెడ్డి గారికి దైవ కార్యక్రమాలు, ధార్మిక కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, ప్రజాసేవ చేయడమే తెలుసని మాత్రం ఆయన పెద్ద మనిషి. కానీ వారికి కూడా ఓర్పుకి ఒక లిమిట్ ఉంటుంది. ప్రశాంతమ్మ కానీ ప్రభాకర్ రెడ్డి గారు కానీ వారితో తిరిగే అభిమానులకి ఈ విధంగా నువ్వు ఇష్ట ప్రకారం మాట్లాడుతూ ఉంటే ఖచ్చితంగా ఇది మంచి పద్ధతి అయితే కాదు అని చెప్పి చెప్తా ఉన్నా.